ప్రైజ్ లార్డ్ అండి. దేవుని యొక్క మహిమోన్నతమైన కృపను బట్టి ఈరోజు వాగ్దానం మత్తయి సువార్త 18:18. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందు విప్పబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఇక్కడ భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి బంధింపబడును అని అంటున్నాడు. అంటే కొన్ని మనం చేయాల్సిన పనులు ఉన్నాయని మనం ఇక్కడ గమనించాలి. మరి మీరు ఇక్కడ బంధించినవి పరలోకమందు బంధించబడతాయి అంటున్నాడు. అంటే పేతురికి పరలోకపు తాళపు చెవులు ఇవ్వబడినాయి అన్న రీతిగా ఈరోజు మనం కూడా రిసీవ్ చేసుకోవాలి. ఇక దానికి ఆ వాగ్దానాన్ని మనం అప్లై చేసుకోవాలంటే ఒక కమాండ్మెంట్ ఉంటుంది. మరియు మీరు ఇద్దరు తాము వేడుకొను దేనిని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. అంటే ఈ ఆజ్ఞ నువ్వు బంధించాలి అని అంటున్నప్పుడు బలం పొందుకోగలగాలి. కాబట్టి సహవాసం నీకు అవసరము. అది క్రీస్తుతో సహవాసం నీకు అవసరం. యేసు ప్రభు నామంలో ఇతరులు ప్రవచించినప్పుడు దయ్యము క్రీస్తు ఎవరో ఎరుగుదును, అపోస్తులైన పౌలు ఎవరో నేను ఎరుగుదును, మీరెవరో నేను ఎరగను అని అన్నాడు. కాబట్టి వాక్యముతో నిన్ను నువ్వు కట్టుకోగలిగితే, వాక్యముతో నిన్ను నువ్వు నింపుకోగలిగితే ప్రభువు నీ ద్వారా అద్భుత కార్యాలు జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే తాళపు చెవి నీ దగ్గర ఉంటుందో అప్పుడే నువ్వు బంధించగలవు. ఎప్పుడైతే నువ్వు సహవాసంలో ఉండగలవో అప్పుడే నువ్వు దీవించబడతావు. కాబట్టి ఆశ, ఆసక్తిని వాక్యము నెరవేర్పు నీ జీవితంలో చూడాలన్న ఒక డిజైన్ నువ్వు కలిగి ఉండగలిగి వాక్యాన్ని నీ హృదయంలో నింపుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు బంధించగలిగే శక్తి పొందుకుంటావు. అవునండి, ఈ లోకంలో చాలా అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. కానీ నీకు నువ్వు ప్రొటెక్షన్ చేసుకోవడం అంటే ఏంటి? యేసు నామంలో ఇవన్నీ జరుగునుగాక, amen. Amen means it is done, అంతే. అది ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. కాబట్టి ఆ విశ్వాసంలో నువ్వు నిలబడాలంటే వినుట వలన నీకు విశ్వాసం కలుగుతుంది. అది క్రీస్తుని గురించిన మాట అయి ఉండాలి. అందుకే యెహెజ్కేలు 37లో నరపుత్రుడా ఇవి బ్రతకగలవా అంటే నువ్వు ఎరుగుదు ప్రభా అని అన్నాడు. అయితే నువ్వు ప్రవచనమెత్తి ఇలా మాట్లాడు అన్నప్పుడు ఆయన ప్రవచనమెత్తి మాట్లాడిన ప్రతి మాటను మరి నెరవేరుస్తూ వస్తున్నాడు. ఆది కాండంలో వెలుగు కలుగును గాక అంటే వెలుగైనట్టు ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్త మరి ఎముకలకు ఆజ్ఞాపించినప్పుడు ఎముకలు ఒకదానికొకటి అటాక్ అవ్వడము, గడగడమంటూ శబ్దం కలిగి అవి జతలు జతలుగా వేటి దాన్ని వాటి అతుక్కోవడం మనం అక్కడ చదువుతున్నాం. అది ఒకసారి ఊహించండి, ఒక నరుడు పలుకుతున్నప్పుడు దేవుడు పలికినట్టుగా జరుగుతున్నాయి అంటే నువ్వు కూడా పలికినప్పుడు, అవి బంధించబడతాయి, నెరవేర్పులోనికి వస్తాయి. ఖచ్చితంగా దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించటానికి నిన్ను సృష్టించుకున్నాడు. నువ్వు ఊరికే భూమి మీదకి రాలేదు, కానీ ఆయన పోలిక చొప్పున, ఆయన చిత్త ప్రకారం, ఆయన కృపను బట్టి నడిపించబడుతున్నావు కనుక అవిశ్వాసివై దుఃఖపడొద్దు, అవిశ్వాసివై నిరుత్సాహంలోకి వెళ్ళిపోద్దు, అవిశ్వాసివై దేవుని యొక్క శక్తిని తక్కువ చేయొద్దు. గంభీరమైన శక్తితో, గంభీరమైన జ్ఞానంతో ఆయన కృపాసింహాసనం ఎదుటకు ధైర్యంగా వెళ్ళ అర్హత కలిగిన వారమైన మనము సృష్టిని శాసించగలిగిన వారమై ఉన్నామని గుర్తెరిగి దేవుని మహిమపడదాం. దేవుడు ఈ దినం మిమ్మను, మీ పరిస్థితులను దీవించి ఆయన మహిమనందు కార్యాలు మీ పట్ల జరిగించును గాక. God bless you. Have a blessed day.